వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఈ కార్ రేస్ నిర్వహణకు సంబంధించిన కేసులో ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసుకు సంబంధించిన విచారణకు గవర్నర్ నుంచి జిష్ణుదేవ్ వర్మ గ్రీన్ సిగ్నల్ లభించింది. ఈ కేసులో ఇప్పటికే పలుమార్లు కేటీఆర్ ఏసీబీ విచారణను కూడా ఎదుర్కొన్నారు, విచారణకు కూడా హాజరయ్యారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో 54.88 కోట్ల నిధుల దుర్వినియోగం జరిగినట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో కేటీఆర్ను విచారించేందుకు సెప్టెంబర్ 9న రాజ్భవన్కు ఏసీబీ ఫైల్ పంపింది. అప్పటి నుంచి ఈ ఫైల్ పెండింగ్లో ఉంది. అయితే రాష్ట్రపతి కార్యాలయం నుంచి న్యాయ నిపుణుల సలహా తీసుకున్న అనంతరం గవర్నర్ గురువారం ఉదయం కేటీఆర్పై విచారణకు అనుమతిస్తున్నట్లుగా ఫైలుపై సంతకం చేశారు. ఈ కేసులో A1గా మాజీ మంత్రి కేటీఆర్, A2గా అప్పటి municipal administration and urban development special chief secretary Arvind Kumar ఉన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పదవిలో ఉన్న లేదా మాజీ ప్రజాప్రతినిధులపైన విచారణ చేపట్టడానికి మరియు ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి గవర్నర్ అనుమతి తప్పనిసరి. ఈ నేపథ్యంలోనే కేటీఆర్, అరవింద్ కుమార్లపైన ఛార్జ్షీట్ వేసేందుకు రాష్ట్ర గవర్నర్ తాజాగా గ్రీన్ సిగ్నల్ జారీ చేశారు. ఈ అనుమతితో ఈ కార్ రేస్ నిర్వహణలో జరిగినట్లు ఆరోపించబడుతున్నటువంటి అక్రమాలు, ప్రభుత్వ నిధుల దుర్వినియోగం పైన న్యాయపరమైనటువంటి విచారణ మార్గం సుగమం అయినట్లుగా తెలుస్తుంది. ఈ విషయం పైన త్వరలోనే ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే విచారణ కూడా వేగవంతంగా కొనసాగిస్తున్నాయి దర్యాప్తు బృందాలు. ఇటీవల ఫార్ములా ఈ కార్ రేస్ కేసు పైన cm revanth reddy సంచలన ఆరోపణలు కూడా చేసిన సంగతి తెలిసిందే. ఫార్ములా ఈ కార్ రేసును అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీ 50,000 ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా పొందిందని కూడా రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇందుకు సంబంధించి విచారణ చేపట్టేందుకు అవినీతి నిరోధక చట్టం ప్రకారం 17A కింద గవర్నర్ అనుమతి తీసుకున్నామని తెలిపారు. అనంతరం ఏసీబీ పూర్తి ఆధారాలతో నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపిందని, దానిపై ప్రభుత్వం గవర్నర్ అనుమతి కోసం లేఖ రాసిందని చెప్పారు. తాము అరెస్టు చేయాలని అనుకున్నప్పటికీ 3 నెలల నుంచి గవర్నర్ అనుమతి ఇవ్వడం లేదని, దాంతో అది అక్కడే నిలిచిపోయిందని cm revanth reddy ఇటీవలే కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి ఇస్తూ ఆదేశాలు ఇవ్వడం సంచలనంగా మారింది. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ నిధులు దుర్వినియోగం అయ్యాయన్న ఆరోపణలను మాత్రం కేటీఆర్ ఖండిస్తూ వస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కేటీఆర్ పైన వస్తున్నటువంటి ఎలిగేషన్ని ఖండిస్తున్నారు. కానీ ఇప్పుడు గవర్నర్ ఈ నిర్ణయం తర్వాత కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు తాజాగా కేటీఆర్ అరెస్ట్ ఖాయమంటూ కూడా వారు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ కేసులో పూర్తిగా కేటీఆర్ తప్పించుకునేటువంటి పరిస్థితి లేదంటూ కూడా కాంగ్రెస్కు సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కూడా గవర్నర్ ఆమోదం తర్వాత ఇప్పుడు కేటీఆర్ పైన నడుస్తున్నటువంటి ఈ యొక్క ఆరోపణల నేపథ్యంలో ఉన్న కేసులు అనేటివి మరింత స్పీడప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకా ఈ కేసులో మరిన్ని వివరాలు కూడా త్వరగానే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది విచారణలో. ఒకవేళ ఈ యొక్క దుర్వినియోగానికి సంబంధించినటువంటి నిజ నిజాలు ఏంటనేటివి కూడా ఇప్పుడు ఈ దర్యాప్తులో తొందరలోనే బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది.